BRS హయాంలో ఇంకో రెండు వేల ఇరవై మూడు ఇరవై జూలై ఇరవై ఏడున భూపాలపల్లి జిల్లా మురాంచిలలో వరద ముంచెత్తడం హెలికాప్టర్ సాయంతో సురక్షిత ప్రాంతాలకు బాధితుల తరలింపు. ఇదే అంశాన్ని నేను ఇంతకుముందు చర్చించిన. ఇదే విధంగా చెన్నూరు నియోజకవర్గంలో పశువులు కాసే కాపర్లు అంటే ఆ మేకలను గొర్రెలను కా కాసుకునే సందర్భంలో వరద ఉధృతి బాగా పెరిగినప్పుడు అప్పుడున్న చెన్నూరు ఎమ్మెల్యే బాల్క సుమన్ గారు వెంటనే హెలికాప్టర్ను తెప్పించి చాలా అది వాళ్ళను కాపాడి రెస్క్యూ చేయడం జరిగింది. నిజంగా అది మాత్రం ఆ విషయంలో బాల్క సుమను అంత తొందరగా ఆయన రియాక్ట్ అయ్యిండు, ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి అప్పుడు హెలికాప్టర్ తెచ్చిండు. ఆ సంఘటనను ఇంతకుముందే మనం గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా బాల్క సుమన్ తెప్పించిన తర్వాత అక్కడ భూపాలపల్లిలో ఉన్న గండ్ర వెంకటరమణారెడ్డి కూడా లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఏడున భూపాలపల్లిలో వరద ఉంచినప్పుడు హెలికాప్టర్ సాయాన్ని వాడుకున్నారని ఇక్కడ ప్రధానంగా ఇక్కడ చూపించడం జరిగింది. అదే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు చేస్తలేదు అనే ప్రతిపక్షాల నుంచి వస్తుంది. వాస్తవమే, ఎందుకనంటే ఖచ్చితంగా ఇనిషియేషన్ తీసుకోవాలి గవర్నమెంట్. ఇట్లాంటి హెలికాప్టర్లను వాడాలి, బోట్లను వాడాలి, ఎన్డీఆర్ఎఫ్ టీంలను వాడాలి, అవసరమైతే ప్రజలను అప్రమత్తం చేయాలి, ముందస్తుగానే వాళ్ళకి సమాచారం చేయాలి, ప్రజలను జాగరూకులను చేయాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం కొంత విఫలం చెందినట్టుగానే కనిపిస్తుంది.